ఓం శ్రీమాత్రే నమః. రుద్ర టీవీకి స్వాగతం. 2025 మార్చి నెల సింహరాశి వారికి రాశిఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ నెల ఈ రాశి వారికి కాస్త బలహీనంగా ఉంటుంది. పాలక గ్రహం సూర్యుడు ఈ నెలలో 7వ, 8వ గృహాల గుండా ప్రయాణం చేస్తాడు. అయితే కుజగ్రహం యొక్క సంచారం మీకు కొన్ని అనుకూలమైన ఫలితాలు తెస్తుంది. బుధగ్రహ సంచారం వల్ల మీరు అనుకున్న సహాయం ఈ నెలలో అందకపోవచ్చు. అయితే కెరియర్ విషయంలో మీరు విజయం సాధించడానికే అవకాశాలున్నాయి. కానీ కాస్త కష్టపడాల్సి వస్తుంది. వ్యాపారస్తులు తమ వ్యాపారంలో ఈ నెల రిస్క్ తీసుకోకుండా ఉండటమే మంచిది అని సూచిస్తోంది. విద్యార్థులు కూడా ఈ నెల సాధారణం కంటే ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. పర్యాటక రంగంలో విద్యను అభ్యసించే విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలుంటాయి. అయితే ఈ నెల ఈ రాశివారు మీది కాదు అనుకున్న సమస్యలకు దూరంగా ఉండటం మంచిది. ఇతర కుటుంబ సభ్యులతో మీ సంబంధాలను జాగ్రత్తగా నిర్వహించాల్సి ఉంటుంది. ఈ రాశివారు వివాహ విషయంలో కూడా ఈ నెల ఎంతో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆర్థిక పరంగా కూడా మీకు అనుకూలంగా లేని కారణంగా ఖర్చుల విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఆదాయంలో స్థిరత్వాన్ని కోల్పోకుండా ఉండటానికి ప్రయత్నించాలి. వ్యాపారస్తులకు కూడా బయట నుంచి వచ్చే ఆదాయాలు లేదా ఎవరైనా ఇవ్వవలసిన డబ్బులు ఆలస్యం కాకుండా ఎప్పటికప్పుడు పరిశీలించుకోవడం అనేది చాలా ముఖ్యం. ఉద్యోగస్తులకు జీతంలో జాప్యం ఉండవచ్చు. అలాగే మీరు ఊహించినటువంటి ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఉంది. ఈ నెల ఈ రాశివారు ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. అలాగే ఇప్పటికే ఉన్న ఆరోగ్య సమస్యలు తీవ్రతరం కాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. సింహరాశివారు ఈ నెల పరిహారంగా కోపాలు, వివాదాలను నివారించండి. అలాగే సూర్యునికి క్రమం తప్పకుండా నీటిని సమర్పించండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.